ఈ వీడియోలో తెలంగాణలోని నివసిస్తున్న రైతులకు రైతు భరోసా పథకానికి సంబంధించి సంక్రాంతి పండగ తర్వాత రైతు భరోసా డబ్బులను ఏడు వేల ఐదు వందల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తామనేసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించి రైతు భరోసా పథకానికి సంబంధించి చాలా డేట్స్ అనేది వాయిదా పడడం జరిగింది. ప్రతి ఒక్క రైతుకి విషయం అయితే తెలిసింది. కంపల్సరీగా సంక్రాంతి తర్వాత డబ్బులు అనేది ఏడు వేల ఐదు వందల రూపాయలను ఇన్ని ఎకరాల రైతులకు, సో ఫ్రెండ్స్ ఇన్ని ఎకరాల లోపు రైతులకు మాత్రమే ఏడు వేల ఐదు వందల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది జమ చేస్తామనేసి అయితే మనకి తెలంగాణ సీఎం గారు అయితే చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన తాజా అప్డేట్ని వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇచ్చి ఇలాంటి చక్కటి తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. తెలంగాణ రైతులకు ఖచ్చితంగా సంక్రాంతి పండగ నుండి సో ఫ్రెండ్స్ ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి కంపల్సరీగా అయితే జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఎన్ని ఎకరాల రైతులకు మాత్రమే జమ అవుతాయి అనేసి మనకి తాజా అప్డేట్స్ అయితే ఉన్నాయి. లేట్ చేయకుండా చూద్దాం. సంక్రాంతి పండగ తర్వాత రైతు భరోసా ప్రారంభమిస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే స్వయంగా చెప్పిన విషయం అయితే చాలామంది రైతులకి, అదేవిధంగా తెలంగాణ రైతులందరికీ తెలిసిందే. శాసనసభ సమావేశాల్లోని చర్చించి ప్రతిపక్షాల సలహాలు అనేది కూడా తీసుకుని నిర్ణయం అయితే తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. గత ప్రభుత్వం హయాంలోని రైతు బంధు ద్వారా అనేక అవకతవకలను, అక్రమాలు జరిగాయి. సాగుకు యోగ్యం కాని భూములకు రాళ్ళు, రప్పలు, కొండలు, గుట్టలకు కూడా రైతు బంధునైతే వర్తింపజేశారు. సో ఫ్రెండ్స్, డబ్బులు అనేది అందజేశారు. దాంతో కోట్లాది రూపాయలు దుర్వినియోగం అయితే అయినట్టయితే మనకి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ విషయంపై కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. క్యాబినెట్ సబ్ కమిటీ సూచనలు శాసనసభ సభకు అందజేసి అదేవిధంగా సబ్ కమిటీ సూచనల మేరకు రైతు భరోసా పథకంలోని అనేక అవకతవకలు, అదేవిధంగా మార్పులు అనేది చేయనున్నారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన అయితే ఎక్కువ మంది రైతులు చిన్న సన్నకారు రై రైతులే ఉన్నందున రైతు భరోసా పథకాన్ని ఐదు ఎకరాలు నుండి సో ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇరవై ఎకరాల లోపు మాత్రమే ఇవ్వాలని సబ్ కమిటీ అయితే సూచించినట్లయితే మనకి తెలుస్తుంది. తెలంగాణ రైతులకైతే ఇదండి క్లియర్. ఒకటి నుండి ఇరవై ఎకరాలు లోపు ఉండే రైతులకు ఏడు వేల ఐదు వందల రూపాయలను సంక్రాంతి తర్వాత కంపల్సరిగా రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది జమ చేస్తామనేసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే గవర్నమెంట్ నుండి వచ్చే డబ్బులు నేరుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్ పడాలంటే కంపల్సరిగా మీరు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది కంపల్సరిగా చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్న రైతులకు తెలంగాణ ప్రభుత్వం త్వరలోనే రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి ఈసారి ఖచ్చితంగా జమ చేస్తామనేసి అయితే చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇచ్చి ఇలాంటి చక్కటి రైతు భరోసా పథకానికి సంబంధించిన జెన్యూన్ వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
మంచి ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లోని ప్రతి అప్డేట్ అనేది చాలా చక్కగా క్లియర్గా ప్రతి రైతుకి అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఒకటి నుండి ఇరవై ఎకరాల లోపు ఉండే ప్రతి రైతుకి, అర్హత పొందిన ప్రతి రైతుకి ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది సంక్రాంతి నుండి రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ చేస్తామనేసి టీఎస్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. చక్కటి అప్డేట్తో.